V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎలా ఉన్నాను?
లోపలంగా వేసుకొచ్చావుగా, ఇంకా జమచచ్చేం కనిపిస్తుంది.
ఆ
అదే ఎలిజబెత్లా మాత్రమేనో టైలర్లా లేవని.
ఏంటి సుందరం?
అది అదే అది జమజ. ఒరేయ్ సీతారాముడు, రాత్రి బంగారం లాంటి అవకాశం పోయిందిరా. ఆ నాగమణి సంగతి తేల్చేద్దాం అనుకునేసరికి ఇంతలోకి ఆ సీనుగాడు వచ్చేసాడు రా.
ఇవ కంప ముంచేటట్టున్నావు గురు. ఆ సీనుగాడు కంటపడి అది వెంకటరత్నం దాకా పాకి అప్పుడు మన పీక.
ఏం చేస్తాం, వెతకాలిగా.
దానికి ఇది కాదు పద్ధతి. అయినా నువ్వు నాకన్నా వయసులో పెద్దోడివి. అమ్మాయిలు ఒక్క క్షణం ఉండు గురు, ఆ మచ్చ సంగతి తేల్చేస్తాను.
ఏడ్చావు.
అమ్మో, ఏం లేదు, మొహాలే అదోలా ఉన్నాయి. అబే ఏం లేదు, మీలో ఎవరికైనా కుడి తొడ మీద అంటే ఇక్కడ పుట్టుమచ్చుంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను పెళ్ళి.
పుట్టుమచ్చ కొంచెం లోపలికి రా బాబు, చూపిస్తాం.
పదండి.
పుట్టుమచ్చ చూపించాలా? మొహం చూడు ఎలా ఉందో. పుట్టుమచ్చ బాగా చూడు. చంపడే ఉంగరడే, పుట్టుమచ్చ మొహం చూడు ఎలా ఉందో. పెద్ద బయలుదేరాడు మొనగాడు. పుట్టుమచ్చంట.
అమ్మా మళ్ళీ కొట్టకండి, చచ్చిపోతాడు. అసలే పక్క
ఏమైంది?
పోలీసులు లాఠీ చార్జ్ చేశారు.
పోలీసులా?
ఆ టౌన్కి cinema కి వెళ్ళి బ్లాక్ లో టికెట్లు కొంటే టికెట్లు డబ్బులు లాక్కుని చితకబాదారు.
ఎప్పుడు?
నువ్వు నోర్మి.
అమ్మా
చిరంజీవి cinema నా?
ఎప్పుడు చూసినా చిరంజీవి చిరంజీవి అంటారు. అతను మీకేమైనా బంధువా?
బంధువా? చిరు నా డ్రీమ్ బాయ్.
లైఫ్ బాయ్ గురించి విన్నాను, ఈ డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ అంటే కలలో కుర్రాడు.
ఓహో,
సీతారాముడు, ఇంతకీ ఆ cinema చూసావా?
ఎక్కడ తల్లి బిందెలతో బాధేస్తాను.
అది ఆడవాళ్ళ ఏడుపు cinema కదా, అందుకని బిందెలు తీసుకొచ్చారు. తీరా చూస్తే అది చిరంజీవి cinema. క్యూలో నిలబడేటప్పటికి చితక బాధేశారు. ఈ అన్యాయాన్ని నేను భరించలేను. ఈ విషయం వెంటనే వాడికి ఉత్తరం రాస్తాను. సమాధానం రాశాడా సరే, లేదా జీవితంలో మళ్ళీ వాడికి బట్టలు కుట్టను.
చిరుకి నువ్వే కుడుతున్నావా?
అన్ని కోతలే.
దయా, వీడి మూతికి ప్లాస్టర్ వేసాయి.
ఇందాక నుంచి ఈ వెధవ చెప్పిన మాటలన్నీ నమ్మావా?
చచ్చినా నమ్మను. నిమిషానికి కొత్త రకం జాకెట్ కుట్టి ఈ ఊరి ఆడవాళ్ళతో శభాషణ పెంచుకుంటున్నా నువ్వు మా చిరుకేమిటి, ఎవ్వరికైనా కుట్టగలవు.
అంతేకాదు, గాంధీ గారు నెహ్రూ గారి దగ్గర కూడా బంగారు పతకాలు పొందినవాడిని. దయా, నీకు చిరు అంటే ఎంత ఇష్టమో నాకు జమజచ్చ అంటే అంత ఇష్టం.
జమజచ్చా అంటే
చాలా గొప్పది, నన్ను మహారాజును చేసేది. అది నీకుందని నాకు అనుమానం ఉందా?
ఏమిటో బాబు, నాకేం అర్థం కావడం లేదు.
చెప్తా, ఆ చెవిలా పారై.
ఆ
అది
వాడి వరుస చూస్తుంటే నాకు భయంగా ఉంది. అమ్మా వదిలేద్దు, మచ్చ కోసం వెతికి బుర్ర బద్దలు కొట్టుకున్నాను. అమ్మా అబద్ధాలుగైనా అంతు పంతు ఉంటుంది. చిరంజీవి నీ ప్రాణ స్నేహితుడా. అమ్మా
మచ్చ కోసం లక్ష అబద్ధాలైన ఆడతాను. వంద అబద్ధాలాడి ఓ పెళ్లి, వంద కుట్లేసైనా ఓ చొక్కా కుట్టమన్నారు. ఏమో మచ్చ కలిసి రావాలే గాని చిరంజీవిని పెట్టి cinema తీస్తానేమో ఎవడు చెప్పొచ్చాడు?
ఇప్పుడు వరకు దయా నాగబడి ఇంకా ఎంతమందో.
ఏదో గురువు గాడిద ముచ్చట పడుతున్నాడు, సహాయం చేద్దాం లేదు. ఎదవ జన్మ నువ్వును. ఎలా దయకి పుట్టుమచ్చుంటుందంటావా?
నీ కళ్ళు పుట్టాయిగా, ఇంకా మచ్చలేని ఆడదుంటుందా?
అమ్మా!
మీరా? అరుపు విని ముష్టాళ్ళు అనుకున్నాను.
రేయ్, నీ గొంతు ముష్టి వాళ్ళ ఉంటుందంటే నువ్వు నమ్మలేదు కదూ? ముష్టి వెధవా.
ముష్టాలతో బాధ కానీ ఏమిటే ఇష్టం లేకపోతే పొమ్మను ముష్టి వేదవల్లే.
అయ్యో ముష్టాళ్ళు కాదు నాన్న, టైలర్ సుందరం వాళ్ళు.
మరే నీలవేణి, ఈ వెధవకి దెబ్బ తగిలింది.
మరే
వదిలితే ఎక్కువ మాట్లాడేటట్టున్నాడు. ఎలాగో తెలుసా, జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తారు కదా, ఈ వెధవ కోతిలాగా పైనుంచి కిందకి ఎగరైపోయాడు, పడ్డాడు. కట్టు ఉన్నట్టుంది, చిన్న గుడ్డ పీలుకుంటే ఇస్తావా?
లేదు, నా కోటు ఏం చేసావు? చించేసావా, అమ్మేసావా, పారేసావా?
కోట నిన్న డిఈఓ మా కొట్టుకొచ్చాడండి. అక్కడ మీ ముక్కు పొడవు రంగు కోటు చూసి ఇలాంటి ముక్కు పొడవు రంగు కోటు ముక్కు వాసన కొట్టే కోటే నాకు కావాలని చెప్పి మీ కోటు చంకలో పెట్టుకుపోయాడండి.
డిఈఓనా?
ఆ
వాడు ఒక కుర్తి వేధవ. నా కోటు వేసుకుని ఏదో స్కూల్కి ఇన్స్పెక్టర్ వెళ్ళి ఉంటాడు. అయినా నా కోటు నిన్ను వాడికి ఎవడమన్నాడు?
ఎల్లుండి వెళ్తున్నాను, మళ్ళీ పట్టుకొస్తానండి.
అమ్మా అమ్మా,
అయ్యో పాపం, ఇదేమిటండి?
మా ఆవిడికి నొప్పులు, చచ్చా ఒళ్ళు నొప్పులు.
ఏమిటి ఈ వయసులోనా? ఓహో, ఒళ్ళు నొప్పులా? ఎప్పటి నుంచి?
ఇదిగో ఈయన చేసుకున్నప్పటి నుంచి.
అయ్యే ఉంటుంది.
కాటే ఈ నొప్పులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు.
చాలు చాలే, లోపలికి వెళ్ళండి. ఆ నొప్పులేదో మేము మేము చూసుకుంటాం.
వెళ్ళి పని చూసుకోండి.
ముష్టి వేధవాన్ని ముష్టి మొఖం వేసుకుని పొద్దున్నే తగలడు వేధవాన్ని.
నీలవేణి, వెళ్ళి అమృతాంజం పట్టరా, నొప్పుల సంగతి తేల్చేస్తాను.
అలాగే. నీకెందుకు నాయనా ఈ శ్రమ?
ఇదిగో
శ్రమే ఉందండి, అత్తయ్య గారు లాంటి వారు.
నీ తల్లి కడుపు చల్లగా హాయిగా ఉంది నాయనా. ఓ సేవ్, అబ్బాయి కాఫీ పట్రావే.
నేను కాఫీలు టీలు తాగని అత్తయ్య గారు, ఓ చెంబుడు హార్లిక్స్ ఉంటే ఇప్పించండి. నీలవేణి, చేతులు కడుక్కోవాలి, ఓ సబ్బిళ్ళు ఉంటే ఇస్తావా? పెద్దవాళ్ళకి సేవ చేసుకోవడం కన్నా అదృష్టం ఉంది అత్తయ్య గారు.
నా బంగారు నాయనే.
ఆ నీలవేణి, పొరపాటును కూడా ఆ సీతారాముడు గారికి హార్లిక్స్ ఇచ్చావు. పది రోజులు అంకణాలు చేయమన్న డాక్టర్. పోయి ఆ ముక్కు పుడక ఎక్కడ కొన్నా కొత్తదా?
కాసత్తుది.
అయితే లే, బ్రహ్మాండంగా ఉంది. మంట మంట ఇప్పుడే మొదలైంది.
తగ్గిందమ్మంట.
తువ్వాలు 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 తువ్వాలు.
పరికిని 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 పరికిని.
ఈడెవడు? ముసలం కొంచెం ముసలం.
అమ్మో అయ్యో.
ఏనుగు ఏనుగు లే ఏనుగు లే ఏనుగు, ఏనుగు చచ్చిపోయిందా?
అమ్మా!
బట్టలు సత్యమా? బట్టలు సత్యం బట్టలు సత్యం, ఇవి నా ఏనుగేసుకుంటాను.
నువ్వా వద్దాం, ఇదిగో ఉండవమ్మా, ఇదిగో ఇలా అవ్వమ్మా, ఇంక మనకి అలా పిచ్చేసలు చేస్తున్నా మా చెట్టు చిరాకెత్తిపోద్ది. ఆగమ్మా, ఏ బట్టలు ఇచ్చావమ్మా తల్లి.
అమ్మా!
దేడిదే పగటి వేషం ఏమైందయ్యా?
ఏం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది పట్టు. అవునా సీన్ గాడు ఏంట్రా గద్దలాగా నా చుట్టూ తిరుగుతున్నాడు? నీకు ఫ్రెండ్ గాడిది గుడ్డు అను, ఇట్టయితే నీకు నీ కంటాట.
అయ్యి బాబు ఎంత మాట అనుకో, నాలుగు రోజులు ఆగు, నేను నచ్చ చెప్తాగా.
అవును, ఆ వెంకటరత్నం గాడికి సీను గాడికి నేను ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలి? ఆడేమన్నా ఈరేశలింగం పంతులా లేకపోతే ఇంగ్లీష్ cinema లో ఎల్లా?
బాబాబు సుందరం అనవసరంగా రెచ్చిపోకే. ఆ వెంకటరత్నం కూడా ఇది వరకు ధర్మరాజే.
ఆడు ధర్మరాజు, నువ్వేమో శకుని. నోర్మై
అబ్బా, వెంకటరత్నానికి పెద్ద కథ ఉందయ్యా. అది ఏంటంటే, ఇప్పుడు ఉన్న సుందరే కాక లోగడో చెల్లుండేది, దాన్ని ఎవడో కడుపు మోసం హోల్సేల్గా రెండు చేసి పారిపోయాడు. అది గోదాట్లో దూకేసింది అంతే. దాంతో ధర్మరాజు కాస్త యమధర్మరాజులా మారిపోయాడు.
వెంకటరత్నం వచ్చే లోపల వెతికేద్దాం అనుకున్నా, కానీ సీనుగాడు మనం బతకనిచ్చేటట్లేడు.
ఈటొకటండి బాబు,
అంచేత మానేద్దాం గురు.
నోర్మై. వెంకటరత్నం కాదు కదా, ఆ వెంకటేశ్వర స్వామి అడ్డొచ్చినా సరే మచ్చ ఎత్తికి తీరతాను.
అద్గది
నాకు ఉపాయం తట్టింది గురు. గుండీలు తేవడానికి రేపు నన్ను పట్నం పంపిస్తున్నావు కదా, అక్కడి నుంచి నేను ఒక బ్రహ్మాస్త్రం తీసుకొస్తాను.
బ్రహ్మాస్త్రమా? అబ్బా,
నోర్మోయ్, బ్రహ్మాస్త్రమే.
ఏమయ్యా నువ్వు ఇటు పక్కరా, ఇదిగో నువ్వు అటు పక్క వెళ్ళు. నువ్వు కూర్చుంటావేటయ్యా, అతన్ని కూర్చోబెట్టు. బా తీసేది ఫోటో. ఆ మీరిద్దరు అది అలా ఉండండి. ఆ ఏమమ్మా కెమెరా కాస్త చూడండి, కాస్త కొంచెం నవ్వాలి, బాగా నవ్వాలి. ఇంతకీ మీ ఇద్దరులో శవం ఎవరయ్యా?
అదేటండి మర్చిపోయానండి.
మరి దండ నీ మెడలో ఉంది. చిచి, ఆ నవ్వాలి. షో, నిన్ను కాదయ్యా శవాన్ని.
తండ్రి పోతే నవ్వెలా వస్తుందండి?
Ready, one two three four five six seven eight nine ten up. ఇక మీ నాన్న పోయాడని బెంగ ఏం వద్దయ్యా. నేను తీసిన ఫోటో చూసుకుంటూ జీవితాంతం బతికేయచ్చు. అంత జీవకళ ఉంది ఈ శవంలో. ఏమంటావు? ఓ యాభై ఇటు పడే.
మరి ఫోటోలు
మరి ఫోటోలు?
పెద్ద కర్మనాడు వచ్చి పట్టు పో.
నమస్కారం అండి.
తెల్లే తండ్రి తాత బామ్మ పో, ఎంతసేపు అయింది?
మా గురువు గారు. ఈడెవడండి బాబు? పోలేదండి.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను స్టడీగా ఉంటే తప్ప దేన్ని ఫోటో తీయలేను.
అలా అనకండి, వెయ్యి రూపాయలు ఫీజు.
వెయ్యా? మంత్రి గారి శవం తీసిన అంతరాదు ఎవరిది?
అమ్మాయిలు బట్టలు లేకుండా తడికల వెనకాల స్నానాలు చేస్తున్నప్పుడు మీరు బ్లూ కాదండి బాబు, బ్లాకే.
బ్లూ ఫిల్మా? నేను చస్తే తీను.
మీరు తీయాల్సిన ఫోటోలు వెయ్యి రూపాయలు ఫీజు, వెయ్యి రూపాయలు ఫీజు, వెయ్యి రూపాయలు ఫీజు.
పద పద పద. ఎక్కడ పిల్ల?
ఈడెవడండి బాబు?
జంబు లింగాన్ని పద.
ఆగవయ్యా బాబు, ఉండవయ్యా బాబు.
సవాల్ ఫోటోగ్రాఫర్ని పద.
ఎరుపు నాగమణి, బులుగు నీలవేణి, తెలుపు దయ. ఇందులో ఏ గుండీకి పుట్టుమచ్చుంటే అది గుండెలకేసి కుట్టేసుకుంటాను.
సుందరం,
అమ్మో వచ్చేసింది.
గజమంటే ఏనుగేనా?
ఆ
గజమంటే ఏనుగేనా?
అవును తల్లి.
మరి నా జాకెట్కి గజన్నర గుడ్డ కావాలన్నారు, అంటే ఏనుగున్నారా?
ఆ ఆ గజం వేరమ్మా.
గజం తెచ్చి పెడతానన్నావుగా,
ఏ గజం? ఏనుగు గజమా కొలతల గజమా?
ఏను గజం.
ఆ ఏనుగు దొరికింది, కానీ దాన్ని తీసుకురావడానికి తాడే దొరకలేదు. తాడు పేని తొండంతోనూ తోకతోనూ తీసుకురావడానికి అదేమన్నా ఎలుక?
తొండమట్ట లాక్కొచ్చేయచ్చుగా,
ఏనుగు. అయినా నీకు ఏనుగు పిచ్చవిటి?
ఆడుకోవడానికని చెప్తుంటే ఏంటి?
అబ్బా, ఇదెక్కడ పిచ్చి పిల్లరా తండ్రి. అమ్మో
ఇదే మా చిరు అయితే చిరునవ్వు నవ్వేసేవాడు తెలుసా?
నవ్వుతాడు. cinema లో వాడే అని నిజం కత్తులు కాదు తెలుసా?
అవును, ఈ ఊరు ఎప్పుడొస్తున్నట్ట?
వస్తున్నాడు వస్తున్నాడు. ఇది వీధి, కొంచెం లోపలికి వెళ్దామా?
రా.
మొన్నే ఉత్తరం రాశాడు.
ఉత్తరవా?
ఆ అబ్బా, ఉత్తరం అంటే మరీ అంత ఇదైపోతావేంటి?
చూపించవా?
అట్టా కొన్ని లక్షలు వస్తుంటే అందులో సగం చదవకుండానే పారేస్తుంటాను.
ఎక్కడ పారేస్తావు చెప్పు, వెతుకుతాను. అవును, అందులో ఏం రాస్తాడు?
ఏముంది, ఒరే సుందరం, ఒరే సుందు, మన అలా పిలుస్తుంటాడులే.
ఆ ఆ
ఇక్కడ షూటింగులతోటి స్టెప్పులతోటి ఫైట్లతోటి బోరు కొట్టి చచ్చిపోతున్నాను, ఒక్క నెల రోజులు సెలవు పెట్టేసి హాయిగా నీ దగ్గరకు వచ్చి ఉండిపోతాను అని రమ్మని రాస్తే సరిపోతుంది.
అయితే రేపే రమ్మని చెప్పు. మా ఇంటికి తీసురావా?
మా ఇంటికేంటి, మన ఇంటికి తీసుకొస్తాను.
నిజంగా మా చిరు ఇక్కడికి రావాలి. ఇలా గట్టిగా కౌగిలించుకొని.
ఇంకా వీధి కనిపిస్తోంది, ఇంకొంచెం లోపలికి వెళ్దామా?
రా. మా చిరు మిసాలు ఎంత బాగుంటాయో తెలుసా?
అంటే నా మీసాలు అసహ్యంగా ఉంటాయా? ఇలా చీటికి మాటికి చిరు చిరు అన్నామంటే నాకు చిర్రెత్తుకొస్తుంది. అభిమానానికైనా కొంచెం అద్దుపద్దు ఉండాలి. ఇలాంటి వెకిలి వేషాలు వేసేవాళ్ళంటే మా చిరంజీవి గారికి చాలా అసహ్యం.
మరి చిరుకి ఏమిష్టమో చెప్పు, చేస్తాను.
చిరంజీవికి ప్రపంచంలో అత్యంత ఇష్టమైంది నాతో స్నేహం చేయడం.
ఆ ఆ
నన్ను గౌరవించే వాళ్ళంటే మరీ ఇష్టం, నన్ను ప్రేమించే వాళ్ళంటే మరీ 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 ఇష్టం. ఆ
నువ్వంటే నాకు ఇష్టమే సుందరం.
మరి నాకేం ఇష్టం అని అడగలేదే.
నీకేమిష్టం?
జతజళ్ళు జమజచ్చలు
అవా అంటే ఎక్కడ దొరుకుతాయి?
అవి దొరకవు, వెతకాలి నువ్వు ఒప్పుకుంటే. అరే, ఈ ఫాల్ ఎవరు కుట్టారు?
నేనే.
ఇంత అసహ్యం కుట్టారే. అది ఆ
వచ్చేసా.
వస్తే వచ్చావు, నోరు మూసుకోవయ్యా బాబు.
ఎక్కడ ఎక్కడ దడి, ఎక్కడ పిల్ల,
గట్టిగా అరవకయ్యా, అసలే ఈ ఊరు సంగతి నీకు తెలీదు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
లింగబాబాయ్ లింగబాబాయ్, బ్రహ్మాండమైన బోణి. అరుగు అమ్మాయిలు, నువ్వు చెట్టు వెనకాలకెళ్ళి కెమెరాతో లటక్క నొక్కే, కావాలంటే నీ గట్టు వెనకని సటక్కని సైగి చేస్తా.
అదిగో శవం, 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 శవం.
ఈ శవంగాడు నా కొంప ముంచేటట్టున్నాడు. అయ్యో,
ఇల్లు తొందరగా దొరికిందా అల్లుడు గారు?
ఏం దొరకడము, తిరిగి తిరిగి పిల్లకి శోష వచ్చింది, నాకేమో గుండె నొప్పి వచ్చేలా ఉంది. వరహారావు గారు లాంటి ఒక్కడు చెప్పడు.
కర్మ.
నా పేరు వరహారావు కాదు అల్లుడు గారు, వరహాలరావు.
ఓహో అదే, పేరేమిటో?
నిలవేణి.
అమ్మ బాగుందిటే.
బాగుంది.
నీకు?
బాలేదు.
ఈ పిల్లలు
నా పిల్లలే మొదటి కళత్రం తాలూకు.
రెండో సంబంధం అనుకున్నాం కానీ పిల్లలు కూడా ఉన్నట్టు తెలియదే.
మరేనండి.
అసలు నేను పెళ్లి చేసుకుంటున్న దేవేళ్ల కోసం మామగారు కట్నం డబ్బులు చెరువు ఐదు వేలు పిల్లల పేర బ్యాంకులో పడేసి కృష్ణారామ అనుకుంటూ నేను సన్యాసం తీసుకుంటాను.
చూడండి సన్యాసిరావు గారు, కాషాయం కట్టుకుందాం అనుకునే పింజారీలు మీకు పెళ్ళెందుకండి? లేవండి లేవండి. మీ బతుక్కి ఇద్దరు పిల్లలు, పదివేలు కట్నం, రెండో పెళ్లి. పోలీసులకు చెప్పి ఊస లెక్క పెట్టిస్తాను, బయటకు వెళ్ళండి.
ఆడపెళ్లి వారు ఇంత దౌర్జన్యం చేస్తారని తెలుసుంటే ఇక్కడ రాకపోతున్నాను. లేవండి. చాలుగా, ఇంతకంటే మంచి పిల్లని పెళ్లి చేసుకుని మరీ సన్నిహిస్తాను. వెధవ సంబంధం, వెధవ సంబంధం.
పోరా డొక్కు మొహం నువ్వును. నీకేం భయలేదు అత్తయ్య. నిలవే నిలవేణి అలా వెళ్ళిపోతుంది, గోదాట్లో దూకేస్తుందేమో.
గోదాట్లో దూకేస్తుందేమో.
నిలవేణి నిలవేణి, ఎందుకు ఆ కన్నీళ్లు? ముసలి వెధవ తప్పిపోయినందుకు ఆనందపడాలి కానీ. అసలు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ముసలి పెళ్లి కొడుకులు నశించాలి. కట్నం దమ్మిడి కూడా తీసుకోకుండా కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకునే నాలాంటి యువకులు ముందుకు రావాలని వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు, రేలంగి వెంకటరామయ్య గారు, నల్లరామూర్తి గారు, కోడిరామూర్తి గారు, చదలవాడ కుటుంబరావు గారు లాంటి ఎందరో మహానుభావులు ఎన్నో రకాలుగా ఉపన్యాసాలు ఇచ్చారు. అందుచేత నీకేం భయం లేదు, నువ్వు నవ్వాలి నవ్వాలి, నవ్వుతూనే ఉండాలి. జమజ. ఎవడాడు?
నేనే. వీరేశలింగం పంతులు గారు పోయారెట్టాగా అనుకున్నాను. లింగాన్నే మింగేసేవాడి పుట్టావు.
నేనెప్పుడు అంతే, ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటే ఎత్తుకునే ఆడించి
కౌగులించుకుని ముద్దు పెట్టుకుంటే గాని తోచదుగా.
చా, కళ్ళు దించుకుపోతాయి.
ఇంకా టైం ఉందిలే.
ఆ
లింగం బాబాయ్ చాలా జాగ్రత్తగా తీయే. అది కాదు, కాస్త ఇష్టం వస్తే బాగుంటుంది. అలానే కాదు, మనకు కావాల్సింది పుట్టుమచ్చ.
అబ్బా, నేను తీస్తాను ఉండవయ్యా, ఎన్ని శవాలు తీయలేదు.
ఎందుకు కొట్టావు?
నా ఏనుగు నా ఇష్టం.
ఇది ఏనుగు కాదు, లింగం బాబాయ్. లే బాబాయ్.
లేవలేనురా, వెన్నెముక విరిగినట్టుంది. అయినా ఇదేం సరసం?
ఏనుగు ఏనుగు, కొబ్బరి బొండం తింటావా?
తినలేను తల్లి, తొండం విరిగింది.
అయ్యయ్యో.
సుందరి, నువ్వు కాస్త డాక్టర్ని పిలుచుకుని రామా. వెళ్ళు. ఇదో రాజుగారు అమ్మాయి, ఎత్తుకుంటే తప్పు, దింపితే తప్పు. ఏమిటో ఒక్క ఫోటో రావడం లేదు.
ఏంట్రా పోయాడా?
ఇంకా లేదు.
పోతే ఈడికి ఎవరు తెస్తాడో ఫోటో.
అయ్య బాబోయ్, చిరిగి చచ్చింది.
అందుకే కొత్త వదులుగా కుట్టమన్నాను.
నేను వదులుగానే కుట్టాను, కానీ ఆ సత్యంగాడు కొట్టు చీకుడు కూడా అది చిరగకపోతే ఆశ్చర్యపడాలి.
ఈసారి రాని దొంగ సచ్చినోడిని బట్టల ముట్లు లాక్కుని కొబ్బరి బొండంతో కొట్టాను.
సరే, అలా బజార్లోకి వెళ్ళిపోతావు ఎందుకు? కూర్చో, కొడతాను.
ఛీ, పొత్తిగా బుద్ధి లేదు నీకు. సిగ్గు లేకపోతే సరే.
పోనీ ఒంటి మీదే కొడతాను.
చర్మానికి కుడతావేంటి?
నీ ఒళ్ళెంత మెత్తగా ఉందో, రంగు మాత్రం బంగారం కదూ.
ఇంకా నల్లబడ్డాను. రోజూ సున్నుపిండి పెట్టుకుని నీళ్ళోసుకునేదాన్ని. ఈ మధ్య బద్దకమేసి
నేను రుద్దనా?
ఒళ్ళెట్టాగుందేంటి?
నీ వంటికే లేత కొబ్బరి బొండంలా బ్రహ్మాండంగా ఉంటేను.
చి, పోకిరి చేష్టలు నువ్వును.
బాగుంది. అయిన వాళ్ళతో సరసమాడక ఊళ్ళో వాళ్ళతో ఆడతావా?
నేనంటే అంత ఇష్టమా సుందరం? నాలో ఏం చూసావు?
జమచచ్చ, ఇంకా చూడలేదు, చూడాలి. నువ్వెలా ఉంటావో చెప్పనా? అందరూ పైనుంచి ప్రారంభిస్తారు, అదే వర్ణించడం.
ఆ
నేను కింద నుంచి ప్రారంభిస్తాను. నీ అరికాళ్ళు తామరాకుల్లా ఉంటాయి, నీ మోకాళ్ళు లేడికాళ్లలా ఉంటాయి, నీ జత జళ్ళు అరటి బోదల్లాగుంటాయి. ఆ తర్వాతేమో సూది.
సూది కళ్ళలో దిగితే ప్రమాదం కదా.
సాయంకాలం లలా సాగర తీరం లలా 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 సాయంకాలం సాగర తీరం.
శవంలా అలా గుడ్లప్పగించి చూస్తావేంటి? తొందరగా ఫోటో తీ.
ఎన్నో శవాల ఫోటోలు తీశాను కానీ ఇలా తడి వెనకాల అందమైన శవం కాళ్ళు ఎప్పుడూ చూడలేదు.
అది శవం కాదయ్యా, బతుకున్న మనిషి.
అవును కదూ. Ready, one two three four. ఎవడ నువ్వు? తప్పుకో.
ఉండవయ్యా బాబు.
నీకు అంతగా ఫోటో కావాలంటే నువ్వు చచ్చినప్పుడు ఎక్కడ ఉంటావో చెప్పు, వచ్చి ఫోటో తీసేస్తాను.
ఎటు పక్క గురి పెట్టా?
గురి పెట్టడానికి ఇదేనా తుపాకీ పెరంగి అనుకున్నావా? ఫోటోగ్రఫీ. నువ్వు తప్పుకోవయ్యా బాబు, అవతల పిల్ల తానం చేసి వెళ్ళిపోతుంది.
ఆ అమ్మాయిని తెస్తున్నావా?
తానాలు ఆడేటప్పుడు ఆ అమ్మాయి ఎంత బాగుందో చూసావా? ఎంత అందంగా ఉందో.
ఆ పిల్ల ఎవరనుకుంటున్నా?
ఏమో తెలియదు, పరిచయం చేసుకో, చేసేసుకుంటాను.
నా పెళ్ళం.
పెళ్ళమా? అంటే నా చెల్లు. బావా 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 బావా
బావా బావా బావా బావా బావా బావా
బావా.
నా పెళ్ళం ఫోటో గురెట్టి నన్ను బావా అంటారు ఎదవా. రే, మళ్ళీ ఇటేపు గురెట్టావంటే నూతులో కాదు గోతులో పెట్టి కప్పెడతాను.
నా వల్ల కాదురా అబ్బాయి, నేను కదిలే మనుషుల్ని ఫోటో తీయలేనని శవం ఒట్టేసి చెప్పాను, నువ్వు నమ్మలేదు.
బాబా బాబా,
నేను పోతా, ఈ వెధవలాంచి ఇంకా వచ్చి చావలేదు.
నువ్వు పోతానంటే నీ కెమెరా తల బాధకుని చస్తానా?
ఏట్రా అబ్బాయి సీతారాముడి శవంగాడి గొడవ?
చూడు సత్యం, ఫోటోలు తీసిపోవాయంటే పోతానని బెట్టు చేస్తున్నాడు.
ఇదిగో లింగం, శవాన్ని కూడా సగంలో ఆపితే మహా పాపమయ్యా. అదేదో పూర్తి చేసేళ్ళు. పైగా నువ్వేం ఊరికంగా చేస్తున్నావా? వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇస్తాను మాట ఇచ్చానా?
మాటే మిగిలింది, ఇంతవరకు దమ్మిడి ఇవ్వలేదు. పైగా పిచ్చి ముండు కొబ్బరి బొండంతో నా నడుము విరక్కొట్టింది. మొన్న రాత్రి చీకట్లో ఫోటోలు తీయబోతుంటే తేలుగుట్టింది.
బూటు ఉంది కాబట్టి సరిపోయింది. ఈ లెక్కని ఈ ఫోటోలన్నీ తీసేసరికి నా ఫోటోకి దండడిపోయేటట్టుంది.
ఇదిగో లింగం, వ్యాపారం అన్నాక అడ్డమైన గడ్డి గరవాలి, అష్టకష్టాలు పడాలి. నా మట్టుకు నన్ను చూడు, ఈ సీకుడు గుడ్లు అమ్మడానికి గురువు చుట్టూ తిరగలేక యమయాత్ర పడుతున్నాను. బిజినెస్ అంటే అదే.
ఇదిగో, అంతగా అయితే మనం విడిగా చేస్తున్న ప్రయత్నాలు మానేసి మా గురువుని ఫాలో అయిపోదాం. నీకేం భయం లేదు.
ఊ లింగం అనేసాడే. ఒరే సీతారాముడు, ఇంకెంతసేపు ఈ ఫోటో గొడవే కానీ అదే నా సొక్క పొడుగు చేయమని ఇచ్చాను కదా.
ఆ, కుట్టి ఇంట్లో ఇచ్చొచ్చానయ్యా.
ఓహో, ఏమయ్యా సుందరం, ఏడయ్యా మీ సీతారాముడు?
ఏ
ఇది వరకు సొక్క పొట్టుగా కుట్టావు, రెండు అంగుళాలు పొడుగుగా కుట్టవా అంటే చూడవా ఎలా కుట్టాడు?
బాగుంది. లోపల డైర్ వేసుకున్నావా?
బాబు నీకు దండం పెడతాను, ముందు కొంచెం పొట్టుగా కుట్టవయ్యా, లేకపోతే బుడబొక్కలోళ్ళ కనపడతాను.
తీసి బేవార్ సేవారమేగా, తీ తీ.
ఇంతకీ మన మచ్చ విషయం ఏమైందయ్యా?
ఏం లాభం లేదురా. ఒక పక్క నాగమణి, మరో పక్క నీలవేణి, ఇంకో పక్క దయ. ముగ్గురికి మచ్చ ఉన్నట్టే ఉంటుంది, కనపడి చావదు.
కనపడలేదు కనపడలేదంటే ఏ ఆడదైనా సుందరం చూడవయ్యా అని చూపిస్తుందటే, మనం చూడాలా? నువ్వు యాభై ఇచ్చావనుకో, నేను ప్రయత్నం చేసి వస్తాను.
ఎప్పుడు చూసినా జడజబ్బు జడజబ్బు జడజబ్బు.
జడ జబ్బు జబ్బు నీకు, నాకు కావాల్సిన డబ్బు.
దమ్మిడి ఇవ్వను, చావు. మగ బట్ట నేను కుట్ట, ఆడబట్ట కోసం పుట్టే ఆడపిల్లలెంతమందో, అసలు మచ్చ ఎక్కడుందో.